ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకులకు ఈ రోజున ఊహించని భయంకరమైన సంఘటనలు జరగబోతున్నాయి. జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు షాక్ అయిపోతారు. సాక్షాత్ పరమశివుడు మరియు పార్వతీదేవి యొక్క దివ్య అనుగ్రహం మీపై కురుస్తుందనే అద్భుత సమయం ఇది. మీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న కష్టాలు, ఆ యొక్క బంధాలు తెంచుకోవడానికి మహాశివుడి సంకల్పం, దుర్గాదేవి రక్షణ మీకు తోడయ్యే ముందు గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న కఠిన పరిస్థితులు, ఆర్థిక సమస్యలు, మనసులోనే బాధలకు ముగింపు పలుకుతూ ఈరోజే ఈ యొక్క తిథి మీకు ఎంతో కలిసి వచ్చే తలరాతను మార్చే కొత్త జీవితం మొదలు కాబోతుంది. ఈ దైవిక సందేశం మీ వద్దకు చేరిందంటే అది శివ పార్వతుల ఆశీర్వాదమే అని అర్థం. ముఖ్యంగా ఈ తిథి మీకు చాలా జాగ్రత్తగా ఉండే తిథి. మీ విజయానికి ఆటంకాలు సృష్టించే శత్రువులు, అసూయపడే వారి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ సమాచారాన్ని ఎవరికీ కూడా చెప్పకుండా గోప్యంగా ఉంచుకోండి. ఇది కేవలం వార్త మాత్రమే కాదు, మీ చుట్టూ ఉండే దైవశక్తి కవచం. పూర్తిగా ఏకాగ్రతతో శివశక్తులపై బలమైన నమ్మకంతో ముందుకు సాగండి. మీ భవిష్యత్తు ఉజ్వలంగా కాబోతుంది. అయితే మంచి జరగడంతో పాటుగా చెడు సంఘటనలు కూడా మీకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందేశాన్ని పూర్తిగా తెలుసుకుంటేనే మీకు అర్థమవుతుంది. ఈ రాశి వారు ప్రస్తుతం ఒక క్లిష్టమైన ఆధ్యాత్మిక స్థితిలో చిక్కుకున్నారు. మీ కళ్ళకు కనిపించని, మీ ఊహకు అందని ఒక పోరాటం ఇంట్లోనే జరుగుతుంది. ఈ సమస్యలకు కారణం నమ్మే వ్యక్తులు. మీ జీవితం ఇతర స్త్రీల ఆధీనంలో ఉంది. ఒకరు మీ వంశాన్ని కాపాడి సిరి సంపదలకు అధిష్టాని దేవత మహాలక్ష్మి అయితే, మరొకరు మీ సర్వస్వాన్ని నాశనం చేయడానికి వచ్చిన దుష్టశక్తి. ఆమె మీ ఇంట్లోనే ఉంది, మీతో నవ్వుతూనే మాట్లాడుతూ ఉంది. కానీ లోపల మీ పతనాన్ని ఎదురు చూస్తుంది. అదృష్టశక్తి ప్రభావం వలనే మీకు రావాల్సిన అదృష్టం అతి దగ్గరలోనే తప్పిపోతుంది. అత్యంత భయానకమైన విషయం ఏమిటి అంటే, అదృష్టశక్తికి మీ కుటుంబ సభ్యులే తెలియకుండా సహాయం చేస్తున్నారు. వారి నోటి నుండి వచ్చే ప్రతి మాట ఆ చెడు శక్తికి బలంగా మారుతుంది. మీ ఇంట్లోనే వారు ఆ శక్తికి దాసోహం అయిపోయారు. అందుకే మీరు ఎంత చెప్పినా సరే వారు పట్టించుకోవడం లేదు. వారిని శాంతింపచేయడానికి ప్రయత్నిస్తే మరింతగా కోపంగా రెచ్చిపోతారు. మీ ఇల్లే ఇప్పుడు నివాసం కాదు, ప్రతికూల శక్తుల తిష్ట వేసినట్టే. బయట నుంచి వచ్చిన వాళ్ళు కాలు కడగకుండా లోపలికి రావడం, మీ ఇంట్లోనికి దరిద్రాన్ని స్వాగతించడాన్ని బయట తిరిగి గాలి, దుమ్ము, ధూళిలో ఉన్న శక్తులు, ఈర్ష్యపడే వారి చెడు చూపులు మీ ఇంటి గడప దాటి లోపలికి వస్తున్నాయి. ఆ మురికి పాదాలు మీ ఇంట్లో అడుగు పెట్టగానే అప్పటి వరకు ఉన్న ప్రశాంతత ఆవిరైపోతుంది. ఆ గడప దాటి వచ్చిన ప్రతి ఒక్క అడుగు మీ శుభాన్ని తొక్కేస్తుంది. మీ ఇంట్లోని తరచుగా వినిపించే అరుపులు, పాత్రలు విసిరేయడం, చిరాకులు ఇవి కేవలం అభిప్రాయ భేదాలు అనుకుంటే మీరు తప్ పప్పులో కాలేసినట్టే. ఎక్కడైతే శాంతి ఉండదో అక్కడే దేవతలు నిలవరు. ఆ దుష్ట శక్తి చేసిన పన్నాగం ప్రకారం మీ ఇంట్లో పూజలు, ప్రార్థనలు జరగకుండా కేవలం గొడవలే జరిగేలాగా అది ప్రణాళిక వేస్తుంది. ఆ శబ్దాల వలన మీ ఇంటి గో గోడలో ఉన్న సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీ నశించిపోతుంది. మీరు బయట నుంచి రాగానే ఒక రకమైన భారం, ఒత్తిడి కలగడం ఇదే కారణం. వంటగది అంటే సాక్షాత్తు కాశీ అన్నపూర్ణ నిలయం. కానీ మీ ఇంట్లో వంటగది శుభ్రంగా లేకపోవడం, రాత్రిపూట ఎంగిలి పాత్రలు అలాగే వదిలేయడం ఆ దుష్ట శక్తికి మీరు పెట్టిన విందు వంటిది. ఆ ఎంగిలి వాసనకు ఆకర్షితమై వచ్చే శక్తులు మీ తినే ఆహారంలో అపవిత్రం చేస్తాయి. ఆ ఆహారం తిన్నందువలనే మీకు సరిగ్గా పనిచేయటం లేదు. మీకు భయంకరమైన కలలు వస్తున్నాయి. మీ ఆరోగ్యం క్షీణించడానికి మందులు కారణం కాదు, ఆ వంటగదిలో దాగి ఉన్న ప్రతికూలతే, నెగిటివిటీ కారణం. ఇప్పటికైనా చేయగలిగింది ఉంది. ఆ యొక్క దేవత మీకోసం ఇంకా పోరాడుతూనే ఉంది. మీ ఇంటి గుమ్మాన్ని పసుపుతో శుద్ధి చేయండి. అది మీ ఇంటికి రక్షణ కవచం. ఎవరు వచ్చినా సరే కాళ్ళు కడుక్కోకుండా లోపలికి రానివ్వకండి. అది మీ గౌరవం కాదు, మీ ఇంటి భద్రత. ఇంట్లో గొడవ మొదలవగానే మీరు మౌనంగా ఉండండి. మీరు నిశ్శబ్దంగా ఉండే ఆ దుష్ట శక్తికి ఆహారం అందదు, అది బలహీన పడిపోతుంది. ఈ శక్తులను మీరు నిర్లక్ష్యం చేస్తే మీ ఆర్థిక స్థితి, కుటుంబ బంధాలు కోలుకోలేనంతగా దెబ్బతింటాయి. ఆ దేవత ఇచ్చే అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ఈ రాశి వారు ఇప్పుడు ప్రస్తుతం అనేక కష్టాలను అనుభవిస్తున్నారు. వాటిని వివరించడానికి కూడా మాటలు చాలవు. మంచి జరుగుతుంది అనుకునే లోపే చెడు సంఘటనలు కూడా ఎదురవుతున్నాయి. మీరు స్వభావరీత్యా చాలా మంచి మనస్సు కలిగిన వారు, చాలా మంచి సద్గుణాలు కలిగిన వ్యక్తులు, దైవాంశ సంబూతులుగా చెప్పొచ్చు. కానీ మీ కోపం ఒక్కోసారి మీకే పెద్ద శత్రువు అవుతుంది. ముక్కంటి కోపం వస్తుంది. మీ కోపం వెనుక అంతకంటే పది రెట్లు ఎక్కువ ప్రేమ, దయ, ఆత్మీయత ఉంటాయని మిమ్మల్ని లోతుగా అర్థం చేసుకున్న వారికి ఎరుక. మీ మనసు స్ఫటికలాగా స్వచ్ఛమైనది. అందుకే ఎవరిపైన ఎక్కువ కాలం కోపం పెంచుకోకండి. అయితే ఈరోజు ఈ తిథి, ఈ రోజున మీ మీలోని ఈ స్వచ్ఛతకు భగవంతుడు తోడ్పాటు లభిస్తుంది. ఇప్పటి వరకు పడ్డ శ్రమ, అనుభవించిన అవమానాలు అన్నీ ఇన్ని కావు.
ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళే మిమ్మల్ని చులకనగా చూడటం, మంచితనాన్ని బలహీనతగా వాడుకోవడం, మోసం చేయడం ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని తీవ్రంగా బాధించాయి. చిన్నతనం నుంచే కుటుంబ బాధ్యతలు మోయడం వలన మీకంటూ ఒక ప్రత్యేక సంతోషం లేకుండా పోయింది. నిరంతరం ఇతరుల కోసమే త్యాగాలు చేస్తూ జీవించారు. ఎవరికైనా సహాయం చేయాలి అంటే వెనకాడరు. ఎదుటివారి ప్రేమ కోసం ఏ ప్రాణాలు సైతం లెక్క చేయరు. అయితే మీ మంచితనమే మీకు శాపంగా మారింది. గతంలో కూడా చాలామంది మిమ్మల్ని అవమానించారు. కానీ ఇప్పుడు ఈరోజు ఈ తిథి మీకు చాలా వరకు కూడా ఆ పరిస్థితులను మార్పు చేస్తుంది. మీరు మరిచేలాగా చేస్తుంది. మీరు తిన్న వెన్నుపోట్లు మిమ్మల్ని ఒక గొప్ప యోధునిగా మార్చేశాయి. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అంత సులభంగా మార్చలేరు, మోసం చేయలేరు. మీ జీవితంలో ఇప్పుడు ఒక ముఖ్యమైన మలుపు రాబోతుంది. మీ సమస్యలన్నిటికీ మూల కారణం కేవలం గ్రహస్థితి మాత్రమే కాదు, మీ చుట్టూ ఉండి మీకు ద్రోహం చేసే వ్యక్తులు. మీకు ముఖ్యంగా కే అనే అక్షరం, ఆర్ అనే అక్షరం, ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టుగానే లోపల మాత్రం నటిస్తూ అసూయతో రగిలిపోతున్నారు. మీరు సొంతంగా సంతోషంగా మీ కాళ్ళ మీద నిలబడడం వారికి అస్సలు కూడా గిట్టడం లేదు, తట్టుకోలేకపోతున్నారు. మీ ఆర్థిక స్థితి దెబ్బతినడానికి, కుటుంబంలోని గొడవలు సృష్టించడానికి వారు నిరంతరం కుట్రలు పన్నుతూనే ఉన్నారు. మీరు మీ మనసులోని రహస్యాలను, డబ్బుకు సంబంధించిన ప్రణాళికలను ఆ వ్యక్తితో పంచుకోవడం వలన వారు ఆ సమాచారాన్ని మీకే వ్యతిరేకంగా వాడుతున్నారు. మీ బలహీనత తెలుసుకొని మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురి చేయడం వారు నిపుణులు. అయితే ఈ రోజున ప్రకృతి మీకు ఆ వ్యక్తి అసలు స్వభావాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. వారు అపరిచితులు కాదు, మీతో కలిసి భోజనం చేసేంత సన్నిహితులు కావడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇకనైనా వారి విషయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. మరి వైపు బి, డి అక్షరం మొదలయ్యే వ్యక్తుల విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. వీరిపై మీ పైన పైకి ఎక్కువగా ప్రేమ చూపిస్తూ లోపల మీ అభివృద్ధిని చూసి కుళ్ళుకుంటున్నారు. మీ మాయ మాటలు నమ్మే స్వభావాన్ని అల్లు అడ్డుపెట్టుకొని నష్టపరచడానికి, మీ పైన లేనిపోని నిందలు వేయడానికి ఈ రోజునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తిథి అన్ని గ్రహాల యొక్క అనుకూలత, ప్రతికూలత కూడా కనిపిస్తుంది. వీరితో మాట్లాడేటప్పుడు మీ రహస్యాలు అస్సలు బయట పెట్టద్దు. ముఖ్యంగా ఈ రోజున ఎవరితో కూడాను ఎటువంటి డబ్బుల లావాదేవీలు పెట్టుకోవద్దు. అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయొద్దు. మీ దగ్గర స్నేహితులు లేదా బంధువులు అయినప్పటికీ కూడా ఈ సమయంలో ఈ రోజున మాత్రం ఖచ్చితంగా కూడా కొంచెం లావాదేవీలకు దూరంగా ఉండడం చాలా మంచిది. మీ కష్ట కష్టార్జితాన్ని వాడుకొని మీరు అప్రమత్తంగా ఉండండి. గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకుండా ఉండడమే ప్రస్తుతం మీ కర్తవ్యం. ముఖ్యంగా ఏ అక్షరం ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు సమాజించేటప్పుడు కొంచెం వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్త. వారి వల్ల చిన్నపాటి గొడవలు లేదా శత్రుత్వం ఏర్పడే సూచన కానవస్తుంది. ముఖ్యంగా ఈ ఈ వారితోనే వాదోపవాదనలకు దిగకుండా ఉండడం క్షేమకరం. అదృష్టం మీ వైపు ఉన్నప్పటికీ సోమరితనాన్ని వదిలేసి కష్టపడండి. ఈ రాశి వారు శ్రమకు వెనకాడరు. ఆ కష్టమే ఈ రోజున మీకు రెట్టింపు ఫలితాలను అందిస్తుంది. మీపై జరుగుతున్న కుట్రలు కేవలం మాటలకే పరిమితం కాలేదు. కొందరు వ్యక్తులు మీ అభివృద్ధి అడ్డుకోవడానికి చెడు తంత్రాలను కూడా ఆశ్రయించే అవకాశం ఉందంటూ గ్రహాల స్థితి చెప్తోంది. మీ ఇంట్లో కారణం లేకుండానే వస్తువులు పగిలిపోవడం లేదా రాత్రిపూట భయంకరమైన కలలు మీకు సంతానానికి రావడం, ఇంట్లో ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఆరోగ్య సమస్యలతో ఉండడం, ఇటువంటి జరుగుతూనే ఉంటే అటు అది మీ పైన ఎవరో మీకు ఎవరో చెడు చేయిస్తున్నారు అనడానికి సంకేతమే. మీ వ్యాపారంలో లేదా ఉద్యోగంలో మీ స్థానాన్ని దక్కించుకోవడానికి మీ సహ ఉద్యోగులు లేదా పోటీదారులు మీ పైన తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు. మీ సంతకం ఉన్న పత్రాల విషయంలో ఈ రోజున ఈ తిథిలో చాలా జాగ్రత్త. మీ కుటుంబంలోనే భగ్నం చేయడానికి మీకు తోడవుతుంది. మిమ్మల్ని నష్టపరచడానికి చూసిన వారు తాము తవ్విన గోతిలో తామే పడతారు. బంధువుల విషయంలో ఈ రాశి వారు పడే బాధలు వర్ణించడానికి కూడా సాధ్యం కానిది. మీ రక్తం పంచుకున్న వారు మీ పతనాన్ని కోరుకుంటున్నారు అని చేదు నిజం మీరు అంగీకరించక తప్పదు. మీరు ఆర్థికంగా ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక మీ వెనక గోతులు తీసే బంధువులు మీ చుట్టూరానే ఉన్నారు. మీరు కష్టంలో ఉన్నప్పుడు ఫోన్ కూడా ఎత్తని వారు ఇప్పుడు మీరు బాగుపడుతుంటే వారి అవసరం కోసం మీ దగ్గరకు నవ్వుతూ వస్తారు. మీరు నవ్వే వెనుక విషయం దాగి ఉంది. ముఖ్యంగా ఆస్తి పంపకాలు లేదా కుటుంబ గౌరవం విషయంలో మిమ్మల్ని తక్కువ చేసి చూపించడానికి నిత్యం ప్రయత్నం చేస్తుంటారు. మీ ఎదుట మిమ్మల్ని పొగుడుతూ మిమ్మల్ని వెనుతిరగగానే మీ వ్యక్తిత్వాన్ని కూడా అపహాస్యం చేసే బంధువుల పట్ల ఈ రోజున అప్రమత్తంగానే ఉండాలి. ఇక ఈ రోజు నుంచి ఈ విషయంలో జాగ్రత్త. అలాగే మీకు ఏమిటి అంటే ఒక విందు లేదా శుభకార్యంలో వీరి యొక్క అసలు రూపం బయటపడుతుంది. మీ ఇంటి రహస్యాలు బయటపెడుతుంది. మీ ఇంట్లోనే తిరుగుతున్న ఒక ఆడపిల్ల లేదా ఒక సన్నిహిత బంధువు అనే విషయం ఈ రోజుకి ఈనాటికి మీకు అర్థమవుతుంది. ఈ రాశి వారు మంచితనంతో వారికి సహాయం చేసేవారు, కానీ వెన్నుపోటు పొడవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఇకపై మీ కుటుంబ విషయాల్లో ఆర్థిక లావాదేవీలను ఏ బంధువులకు పంచుకోవద్దు. అందరూ మనవారే అని చెప్పి భ్రమ నుండి బయటకి రండి. ఎవరు మీ కష్టంలో తోడున్నారో వారికి మాత్రమే దగ్గరకు అయ్యే పరిస్థితి ఇవ్వండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న అన్యాయాలకు, మోసిన నిందలకు, ఆరోపణలకు భగవంతుడు న్యాయం చేయబోతున్నాడు. ఇది నీకు అనుకూలంగా మారబోతుంది. అయితే ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి పని విజయవంతమయ్యే యోగం ఉంది. మీరు కోల్పోయిన గౌరవ మర్యాదలు, పోగొట్టుకున్న అవకాశాలు తిరిగి మీ దగ్గరికి చేరుతాయి. గ్రహాల అనుకూలత వలన మీ ఆత్మవిశ్వాసం మరింత రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఊహించని మార్గాల ద్వారా శుభవార్తలు వింటారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు, ప్రభుత్వ వ్యవహారాలు లేదా కోర్టు వ్యవహార వివాదాలు మీకు ఈ రోజున అనూహ్యంగా వేగవంతం అవుతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. గతంలో మిమ్మల్ని విమర్శించిన వారికి ఇప్పుడు మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. దైవ బలం తోడవ్వడం వలన మీరు అసాధ్యం అనుకున్న కార్యాలను ఈ రోజున మీ సులువుగా పూర్తి చేస్తారు. ఇక ఈ రోజున అంచుకోవడను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మీ జీవితంలోనే డబ్బు ప్రవాహం ఊహించని విధానంగా పెరగబోతుంది. మీరు ఎప్పుడు ఆశ వదులుకున్న పాత బకాయిలు తిరిగి రావడం లేదా కొత్త ఆదాయ మార్గాలు అకస్మాత్తుగా తెరుచుకోవడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల వలన ఆగిపోయిన పనులు ఇప్పుడు తిరిగి వేగవంతం అవుతాయి. లక్ష్మీ కటాక్షం వల్ల మీ ఇంట్లో ఉన్న పేదరికం అంతా తొలగిపోతుంది. ఐశ్వర్యం లభించే సమయం ఇది. ఇదిగా చెప్పతప్పదు. ధైర్యంగా ఈ రోజున మీరు అడుగులు ముందుకు వేయండి. దేనికి సంకేతంగా కొన్ని దైవిక సూచనలు కూడా మీకు కనిపిస్తాయి. ఉదయాన్నే మీ ఇంటి గుమ్మం వద్దకు ఆవు రావడం, గోడపై బల్లులు జ జంటగా కనిపించడం లేదా కుడి అరిచేతిలో విపరీత కుడి అరిచేతిలో విపరీతంగా దురద రావడం వంటివి జరిగితే శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోకి వస్తుందని చెప్పి అర్థం చేసుకోండి. అయితే గుర్తుపెట్టుకోండి, మీకు ఒక చిన్న విజయం లభించిన దానిని కూడా ఊరంతా చాటింపు వేయకండి. నలుగురికి తెలిస్తే దృష్టి దోషం తగిలి అన్ని సమస్యలు మళ్ళీ మొదలయ్యే ప్రమాదం ఉంది. మీ అవకాశాన్ని, ఆనందాన్ని, రహస్యాలను ఈ రోజున మీ కుటుంబానికి పరిమితం చేయండి. ఈ రాశి వారికి ఈరోజు మొత్తం కూడాను అంటే ఇరవై నాలుగు గంటలు కూడాను మీ పరిస్థితి ఎవరికీ కూడా తెలియకూడదు. మీకు వచ్చే అవకాశం, వచ్చిన వార్త కానీ, మీ ఉన్న ఏ విషయం కానీ ఎవరికి కూడా చెప్పకూడదు. ఇంకొక కంటికి ఈ విషయం తెలియకూడదు. ఆర్థిక పరంగా అత్యంత ముఖ్యమైన రోజు ఇది. మీ జాతక చక్రంలో శని గురు గ్రహాల అనుకూలత వలన ఆగిపోయిన ధన ప్రవాహం తిరిగి ప్రారంభమవుతుంది. గతంలో ఎవరికైనా ఇచ్చిన అప్పు లేదా వ్యాపారంలో చిక్కుకుని పోయిన పాత బకాయిలు ఈరోజు మీకు ఈ సమయంలో తిరిగి చేతికి అందే మార్గం కానీ వార్త కానీ మీ చెవిన పడుతుందని చెప్పవచ్చు. ఊహించని విధానంగా ఏదో ఒకరు డబ్బు లాభ లాభం కలగడం మీకు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. గత కొద్ది రోజులుగా అనుభవిస్తున్న ఆర్థిక ఒత్తిడి తగ్గి మనసు తేలిక పడుతుంది. షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈరోజు లాభాల బాట పడతారు. నూతన ఆదాయం వనరులు వృద్ధి చెందుతాయి. ఉద్యోగస్తులకు ఈ సమయం అంటే ఈ యొక్క తిథి మీకు చాలా అనుకూ అనుకూలంగా కలిసి వస్తుందంటే నమ్మసప్పికమ అత్యంత శుభప్రదంగా ఉంటుంది. కార్యాలయంలో మీ పనితీరుకు అధికారుల నుంచి అద్భుతవంతమైన గుర్తింపు వస్తుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి, ప్రమోషన్ లేదా జీ జీతం పెరుగుదల గురించి ఈనాటికి కూడా మీకు సానుకూల సమాచారం అందుతుంది. అంతా ఈశ్వరీచ్ఛ. విదేశీ ప్రయాణానికి ప్రయత్నిస్తున్న వారికి వీసా లేదా ఇతర అనుమతులు లభించి మార్గం సులభం అవుతుంది. ఓం నమ శివాయ. మీ వ్యాపారస్తులకు ఇది లాభాల పంట పండించే సమయం. పెట్టిన పెట్టుబడులు రెట్టింపు అవుతాయి. అంతా శివేచ్ఛ. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి ఈ రోజున మీకు అనుకూలంగా ఉంటుంది. శివుడి పైన భారం వేయండి. ఈ తిథి అనుకూలంగా ఉంటుంది. మీకు పెట్టిన పెట్టుబడులు రెట్టింపు అవుతాయి. అంతా శివేచ్ఛ. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. శివుడి పైన భారం వేయండి. ఈ తిథి అనుకూలమే. మీకు జీవితంలో టీ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ముఖ్యమైన పాత్ర పోషించబోతున్నారు. అంటే ఈ రోజున ఆ వ్యక్తి మాటలకు, వారి యొక్క మాటలకు, వారి యొక్క సలహాలకు మీరు జీవితంలో తగిన సమయం ఇవ్వబోతున్నారు. వారికి పాత్రని ఇవ్వబోతున్నారు. హఠాత్తుగా ఓ ఫోన్ కాల్ వస్తుంది. సాయంత్రం మీకు సిక్స్ థర్టీ తర్వాత హఠాత్తుగా ఒక ఫోన్ వస్తుంది ఈ వ్యక్తి ద్వారా. ఈ వ్యక్తి ద్వారా ఫోన్ రావడం వల్ల మీరు ఆశ్చర్యపోతారు. ఊహించని ఈ సంఘటనలన్నింటినీ కూడా మీరు జరుగుతుంటాయి. మీరు మీ వ్యాపార భాగస్వామి కావచ్చు, లేదా అభివృద్ధికి తోడ్పడే ఒక గొప్ప శ్రేయోభిలాషి కావచ్చు. వీరి సలహాలు మీ ఆర్థిక స్థితి పూర్తిగా మార్చేస్తాయి. వీరి వల్ల మీకు రాజయోగం పట్టే అవకాశం ఉంది. వీరి ద్వారా వచ్చే కొత్త ఆఫర్ లేదా లాభదాయకమైన ఒప్పందం ఈ రోజున మీ మధ్య మీ యొక్క భవిష్యత్తులో బంగారుమయం చేస్తుంది. ఈ వ్యక్తి కేవలం డబ్బు రూపంలోనే కాకుండా మీకు మానసిక ధైర్యాన్ని కూడా ఇస్తున్నాడు. వీరితో ఉన్న సంబంధం మీ జీవితంలోనే ఒక శాశ్వతమైన సానుకూల మార్పును తీసుకొస్తుంది. ఐశ్వర్యంతో పాటుగా సామాజికంగా కూడా మీరు ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఈ నాటకి మీకు ఒక బలమైన పునాది వారు నిలవబోతున్నారు. ఈ రాశి వారికి రాబోయే సమయంలో అంటే ఈ రోజున ఈ యొక్క తిథి నాడు తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తులకు సంబంధించిన చిక్కులు వీడిపోయే అవకాశం ఉంది. చాలా కాలంగా కోర్టులో ఉన్న భూ వివాదాలు లేదా అన్నదమ్ముల మధ్య నలుగుతున్న ఆస్తి పంపకాలు సానుకూల మలుపు తిరుగుతాయి. ముఖ్యంగా ఈ రోజున మీకు మాత్రం దక్షిణ దిశలో ఉన్న భూమి లేదా ఇల్లు మీకు విశిష్ట లాభాలను ఇస్తుంది. ఎవరైతే సొంత ఇల్లు కట్టుకోవాలని కలలు కంటున్నారో వారికి ఊహించని విధంగా దానికి సంబంధించిన తక్కువ ధరకే దొరకడం, బ్యాంకు యత్నాలు సులభంగా మంజూరు కావడం, రుణాలు ఎక్కువగా రావడం అదుపులో అద్భుతం జరుగుతుంది. ఇది కేవలం మీ అదృష్టం మాత్రమే కాదు, మీ పూర్వీకుల ఆశీస్సులు కూడా మీకు తోడుగా ఉండడం వలన జరుగుతున్న మార్పు. ఈ రాశి వారు ఈ రోజున ఎంతో శాంతంగా ఉంటారు. గతంలో ఉన్న విభేదాలు, అభిప్రాయ భేదాలు కూడా తొలగించుకొని కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత ఏర్పడుతుంది. మీ జీవిత భాగస్వామితో ఉన్న అనుబంధం ఈ రోజున మరింతగా బలపడుతుందని చెప్పవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, బలంగా ముందుకు సాగుతారు. ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి ఈరోజు చర్చలు జరుగుతాయి. బంధువుల రాకతో ఇల్లు కలకలలాడొచ్చు. అలాగే దాంపత్య జీవితంలో గత కొంతకాలంగా ఒక రకమైన కానరాని దూరం పెరుగుతుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఒకడు మూడో వ్యక్తి ప్రమేయం వలన మీరు మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నప్పటికీ ఎవరో మూడో వ్యక్తి ప్రమేయం వల్ల మీ చిన్న చిన్న విషయాలకు పట్టుదలకు వెళ్ళడం వలన మనస్పర్ధలు ఏర్పడుతున్నాయి. ఒక ఇంట్లో ఉన్నా కూడా మనసులో కలవని పరిస్థితికి కారణం మీ జాతకంలో ఉన్న శనిగ్రహ ప్రభావం. అలాగే బయట వ్యక్తులు మీ మధ్య చర్చ పెట్టడం, మీ జీవిత భాగస్వామికి ఎవరో సన్నిహితులు మీ గురించి తప్పుగా చెప్పి వారిని మీపై ఉసిగొలుపుతున్నారు. అంతే, రాబోయే ఈ రోజున మీకు ఈ యొక్క పట్టింపులు దూరం కాబోతున్నాయి. ఒక అది అద్భుత మార్పు రాబోతుంది. మీ మధ్య ఉన్న అపోహ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, సమస్య కావచ్చు, కంటికి కానరాని ఇబ్బందులు ఏవి ఉన్నా సరే తొలగిపోయి ఒకరినొకరు ఆలింగనం చేసుకొని మీ మధ్య ఉన్న అపోహలన్నీ తొలగిపోయి ఒకరినొకరు ఆలింగనం చేసుకొని కన్నీరు పెట్టుకునేంతటి భావోద్వేగమైన సందర్భం ఈరోజు ఏర్పడుతుంది. మీ భాగస్వామికి మీ విలువ తెలిసి ఒక సంఘటన జరగబోతుంది. మీరు మీ మనసులోని బాధను దాచుకోకుండా వారితో శాంతంగా పంచుకోండి. భార్యాభర్తల పరంగా మరియు మానసిక పరంగా మీ బంధం ఈనాటికి మునుపటి కంటే బలపడుతుంది. రాబోయే రోజుల్లో మీరు మీ భాగస్వామితో కలిసి ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం వలన మీ మధ్య ఉన్న ప్రతికూల శక్తి, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి దీపం వెలిగించడం వలన ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఈ రాశి దంపతులకు దైవానుగ్రహం వలన ఈ రోజున సలహాలు, శుభవార్తలు మీకు అందే అవకాశం ఉంది. ఇప్పటికే పిల్లలున్న వారికి వారి విద్య లేదా ఉద్యోగ రంగంలో వారు సాధించిన విజయాలు మీకు ఎంతో గర్వకారణంగా నిలుస్తాయి. పిల్లల వల్ల మీ ఇంటికి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. వివాహం కాని వారికి పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న ఒక సంబంధం ఈ రోజున కవర్ అయ్యే అసలు తొందరనే మెండుగా కనిపిస్తుంది. సమాజంలోనే మీ యొక్క ప్రతి మాటకు కూడా ఈ రోజున విలువ పెరుగుతుంది. మిమ్మల్ని గతంలో మిమ్మల్ని గతంలో తక్కువ చేసిన వారు ఇప్పుడు మీ స్థాయిలో చూసి గౌరవిస్తారు. రాజకీయంలో కూడా సామాజిక రంగంలో ఉన్నవారికి పదవులు దక్కే యోగం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ తిథి నాడు మీ యొక్క నాయకత్వ లక్షణాలు అందరినీ కూడా ఆకట్టుకుంటాయి. చేపట్టిన ప్రతి కార్యంలోనూ దైవబలం తోడవుతుంది. మీ ఆలోచనలను ధైర్యంగా అమలు చేయండి. మీ కీర్తి ప్రతిష్టలు ఈ రోజున దశ దిశలా వ్యాపిస్తాయి. మీరు చేసిన పాత సహాయాలు ఇప్పుడు మీకు తిరిగి మేలు చేస్తాయి. గౌరవప్రదమైన హోదాలో మీరు కూర్చొనే అవకాశం ఈ రోజు నుంచి మొదలు కాబోతుంది. మీ మాట్లాడే తీరుతో అందరినీ కూడా మంత్రముగ్ధుల్ని చేస్తారు. నలుగురిలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు ఈ సమయం అంటే ఈ తిథి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కానీ ఒక పరీక్ష ఉంటుంది. సోషల్ మీడియా, స్మార్ట్ ఫోన్లు, అనవసరపు స్నేహాలు మిమ్మల్ని పక్కదారి పట్టించే అవకాశం ఉంది. యువత విషయంలో ఈ సమయంలో అంటే ఈ రోజు నుంచి కూడాను చెడు స్నేహాల ప్రభావం ఎక్కువగా కూడా కావచ్చు. ప్రత్యక్షంగా పరోక్షంగానైనా స్నేహితులతో సరదాగా గడపడం మంచిదే, కానీ అది మీ భవిష్యత్తును దెబ్బతీయకుండా ఇక జాగ్రత్త పడండి. దురలవాట్లకు దూరంగా ఉండడం మీ వృత్తిపరమైన ఎదుగుదలకు ఎంతో ముఖ్యం. ఆరోగ్య విషయంలో కూడా మీరు ఈ రోజున కొంత శ్రద్ధ తీసుకోండి. పని ఒత్తిడి వల్ల మానసిక అలసట కలిగే అవకాశం ఉంది. నిద్ర లేకపోవడం, ఒత్తిడి వల్ల కలిగే తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. అయితే ఈరోజు ప్రతిరోజు కూడాను ఈ రోజు నుంచి కొంత సమయం ధ్యానం కొంత సమయం ధ్యానం చేయడం వలన మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్త, మానసిక ప్రశాంతత మీకు పెద్ద రక్ష అని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజున మీరు ఏమిటి అంటే కనుక ఈ రోజునే కాదండి, రాబోయే రోజుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మీ కలలో పదే పదే దేవాలయాలు, ఏనుగులు ప్రవహిస్తున్న నీరు కనిపిస్తే అది మీ జీవితంలోనే రాబోయే భారీ తన లాభానికి సంకేతం. బ్రహ్మి ముహూర్తంలో వచ్చే కలలు మీకు భవిష్యత్తు గురించి ముందుగానే సమాచారాన్ని ఇస్తాయి. కర్మ సిద్ధాంతం మరియు ప్రతీకారం. చాలా కాలంగా మిమ్మల్ని మోసం చేసిన వారు ఇప్పుడు వారి కర్మఫలాన్ని అనుభవించే సమయం ఇది. మీకు ప్రత్యక్షంగా తెలియకపోవచ్చు, కానీ పరోక్షంగా జరుగుతున్న సంఘటన కానీ ఎప్పటికైనా సరే మీకు బోధపడుతుంది. అప్పుడు అనుకుంటారు ఎప్పటికీ మంచే గెలుస్తుంది అని. మిమ్మల్ని నష్టపరిచిన వారు స్వయంగా ఈ రోజున మీ దగ్గరికి వచ్చి క్షమాపణ కోరడం చూస్తారు. అది ఎవరైనా కూడా కావచ్చు. అలాగే ఈ రోజున ఈ రాశి జాతకులు మాట విషయంలో కాస్త జాగ్రత్త. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆరవ ఇంద్రియం మేలుకొనడం వలన ఎవరైనా మిమ్మల్ని మోసం చేయాలని చూస్తే వెంటనే తప్పించుకోగలుగుతారు.
మీకు ముందే హెచ్చరిక వచ్చేస్తుంది. ఈ దైవిక శక్తిలో మీరు నమ్మండి. ప్రతిరోజు దీపం వెలిగించి కాసేపు నిశ్శబ్దంగా కూర్చుంటే ఈ శక్తులు ఈ రోజునే కాదండి, అన్ని రోజులు కూడా మిమ్మల్ని మీ కుటుంబాన్ని బలపరుస్తూ ఉంటాయి. మీ అభివృద్ధికి ఆటంకంగా మారిన మూడు ముఖ్యమైన పొరపాట్లు ఉన్నాయి. ఈరోజు మీరు సరిదిద్దుకుంటే, మొదటిది ఎవరినైనా త్వరగా గుడ్డిగా నమ్మడం. రెండవది మీ శత్రువులలో తక్కువ అంచనా వేసి అజాగ్రత్తగా ఉండడం. ఇక మూడవది మీ స్వశక్తిని మీరు తక్కువ చేసుకోవడం. ఆధ్యాత్మిక బలం కోసం ఈ రోజున మాత్రం మీరు ప్రతిరోజు, ఈ రోజే కాదు, ఉదయం పూట అష్టలక్ష్మి సూత్రాన్ని పఠించండి. మీలోనే భయం తొలగి ధైర్యం కలగాలి అంటే ఉదయాన్నే రాగి పాత్రతో సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి మట్టి ప్రమిదలో ఆవ నూనె దీపం వెలిగించి అందులోనే రెండు లవంగాలు వేసి ఇంటి మూలలో ఉంచండి. అలాగే ధనాన్ని ఆకర్షించడానికి మీ వెంట చిన్న పచ్చకర్పూరం ముక్కను ఉంచుకోండి. రాజయోగం కోసం అమ్మవారికి బెల్లంతో చేసిన పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. అడ్డంకులు తొలగడానికి ఓం గం గణపతయే నమః ఇరవై ఒక్కసార్లు నిత్యము స్మరించుకోండి. దిష్టి దోషాల నివారణకు ఇంటి గడపకు ఇరువైపులా స్వస్తిక్ గుర్తును ఉంచుకోండి. ముఖ్యంగా ఈ రోజున ఈ యొక్క పరిహారాలను పాటించడం మరవద్దు. ఈ రోజున గొడవలకు దూరంగా ఉంటే సాయంత్రం మాత్రం కర్పూరంతో హాయిగా హారతిగా ఇవ్వండి. మీరు చేసే శ్రమకు దుర్గామాత ఆశీస్సులు కూడా తోటి అద్భుత విజయాలను సొంతమవుతాయి. హఠాత్గా ఫోన్ కాల్ అయితే వస్తుంది. వీరి వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు వీరి వల్ల లాభమే పడతారు కానీ నష్టమైతే పోరు. మధ్యాహ్నం త్రీ థర్టీ తర్వాత మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. త్రీ థర్టీ నుంచి మీకు అంతా మంచి జరుగుతుంది. వీరి వల్ల మీకు అన్ని లాభాలే వస్తాయి. అన్ని విషయాలలో కూడా మీరు లాభం పొందుతారు. ఏ విషయంలో కూడా నష్టపోరు. కాబట్టి మీరు వీరిని నమ్మొచ్చు. మీకు అంతా మంచి జరగాలంటే రేపు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. అలాగే సూర్య భగవానుడికి ఒక రాగి చెంబు తీసుకొని అందులో కొంచెం ఎర్ర పువ్వు వేసి పసుపు కుంకుమ వేసి సూర్య భగవానుడికి సూర్య భగవానుని నామాలు కొన్ని చదువుకొని పన్నెండు పన్నెండు నామాలు చదువుకున్న తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. బాగా ఆదివారం కాబట్టి సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన ఆదివారం కాబట్టి ఇలా చేయండి. మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీ.